హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేచర్ అంటే ఎంతో ఇష్టం ఉన్న శ్రీనివాస్ గారు నాకు ఒకరోజు ఇలా మెసేజ్ చేశారండి, మార్చి ఇరవయో తారీఖున. వనజ గారు, ఈరోజు మీ recent YouTube on mica covers చూశాను, నా ప్రశ్నలకు సమాధానం దొరికింది. మిగతా videos చూశాను, గ్రేట్ వర్క్ చేస్తున్నారు, పాదాభివందనం. టూ ఇయర్స్ నుంచి ప్లాస్టిక్ వేస్ట్ సపరేట్గా ఉంచుతున్నాను, తీసుకుని వాడేవారు దొరకలేదు. ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తాను. మీకు ఒక్కాకు ప్లేట్స్ ఏ ధరకు దొరుకుతున్నాయి? నేను గుడికి ఇవ్వదలుచుకున్నాను. ఇట్లు శ్రీనివాస్, అనంతపురం అని మెసేజ్ చేసి కింద మళ్ళీ మైకా కవర్స్తో టైల్స్ చేసేవారి నెంబర్ షేర్ చేయండి ప్లీజ్ అని పెట్టారండి. అప్పుడు నేను ఆయనకి ఆ టైల్స్ తయారు చేసేవాళ్ళది ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఇచ్చానండి. ఆయన వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటా అన్నారు. అలాగే అరేకా ప్లేట్స్ ఎవరి దగ్గర తక్కువ రేటుకి దొరుకుతాయంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను పంపించానండి. మీకు ఈయన్ని కాంటాక్ట్ చేయండి, ఈయన అయితే నాకు ప్రైస్ తక్కువగా ఇస్తారు అని చెప్పాను. తర్వాత నిన్న మెసేజ్ చేశారండి. ఏమనంటే, నేను పొద్దుటే చూశాను మేడం, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఒక గుడి కార్యక్రమంలో రెండు వేల మందికి ఒక్కాకు అండ్ పేపర్ ప్లేట్స్, పేపర్ గ్లాస్తో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ధన్యవాదములు మీ గైడెన్స్కు అని పెట్టారండి. అయితే ఇది చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. ఎందుకంటే ఒకళ్ళు మన videos చూసి, నేను వీడియోస్లో ఏం చేస్తున్నానో, ఎవరిని ఎలాగా అంటే గుళ్ళ దగ్గర, అన్నదానాల దగ్గర ఏవైతే eco friendly plates పట్టి పెట్టిస్తున్నానో అది ఇంకొకళ్ళు ఇన్స్పైర్ అయ్యి అలా చేయించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అందు గురించి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఆయనతో మాట్లాడాను, ఆ videos కూడా మీకు అంటే ఆడియో పెడతాను, వినండి.
అదే ఇలా గుడిలో ఒక గుడిలో ఇలాగ ఇవ్వడం జరిగింది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని అన్నారు కదండి, చాలా హ్యాపీగా అనిపించింది ఆ విషయం.
ఆ, మా మా ఊర్లో వాళ్ళకి ఆ, వాళ్ళు ఏదో డబ్బులు అడిగారు. ఆ డబ్బులు ఏదో
దేనికండి, దేనికి ఇచ్చారు మీరు? ఏం జరిగితే ఇచ్చారు?
ఇక్కడ పునఃప్రతిష్ఠ చేశారు గుడిలో.
ఓకే.
వాళ్ళు మామూలుగా పొలాన్ని బట్టి ఒక్కొక్కరు ఇంత అని వాళ్ళు లెక్కలు వేస్తామని కొంచెం క్యాలిక్యులేషన్స్ ఇంత తక్కువ అవుతుంది అట్లా అంటే, సరే డబ్బుల విషయం వద్దులే ఇట్లా చేద్దామని ఆ, భోజనాలు పెట్టించాం. రెండు వేలు చిల్లర రెండు వేల దాకా అయింది.
ఓకే అండి.
ఏమంటే ఆ రోజు నేను వెళ్ళలేకపోయాను, అంటే ఇంకా రికార్డ్ చేయడానికి అట్లా.
ఓకే, అదేనండి. ఎక్కడికి పంపించారు సార్? అంటే ఇప్పుడు ఆ ప్లేట్స్ అయ్యి ఎక్కడి నుంచి తెప్పించారు సార్ అవి?
ఆ, ఊర్లోనే ఒక హోల్సేల్ డీలర్ని అడిగాను, అది ఫైవ్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చినాడు.
ఓకే, బాగానే ఇచ్చారండి అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే.
ఆ, అదే కొంచెం రీజన్ ఎక్కడ అడిగినా కూడా సిక్స్ ప్లస్ అట్లా ఇస్తా ఉంటాయి.
అవునండి, ఆ సిక్స్ ప్లస్ చెప్తారండి. ఓకే.
రీజనబుల్ అనిపించింది.
ఆయనతో మాట్లాడింది పూర్తి ఆడియో వినాలనుకుంటే లాంగ్ వీడియో పెడతానండి. ఇందులో షార్ట్ త్రీ మినిట్స్తో అయిపోద్ది కదండి. చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.